కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తరఫున జరుగుతున్నటువంటి కుట్రలు కావచ్చు, తెలంగాణ సాంస్కృతిక ఉద్యమం మీద జరుగుతున్నటువంటి ఒక కుట్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో సాంస్కృతిక ఉద్యమము ధూమ్ధాం పాత్రను చెరిపేసే ఒక కుట్రలో భాగంగా కేకే గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సాధనలో కళాకారులు పాట పాడితే కళాకారు కళాకారులు ఆట ఆడితేనో తెలంగాణ రాలేదని చెప్పేసేసి చెప్పినటువంటి మాటను మేము కళాకారుల తరపున తెలంగాణ ధూమ్ధాం వ్యవస్థాపకునిగా మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే కేకే గారు ఆ మాటను ఉపసంహరించుకొని అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ఖచ్చితంగా క్షమాపణలు చెప్ కళాకారులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే రెండు విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధనలో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో మొట్టమొదటిసారిగా గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు నాటి ఉద్యమనేత కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా స్థాపించింది తెలంగాణ ధూమ్ధాం. ఒక బలమైనటువంటి వాదానికి, ఒక బలమైనటువంటి సాంస్కృతిక ఉద్యమం తోడు కావాలన్నటువంటి ఒక ఆకాంక్షతోని వారి ఆదేశాల మేరకు మేము ధూమ్ధామ్ను రెండు వేల రెండు ముప్పై అక్టోబర్ ముప్పైవ తారీఖున మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో మొదలుపెట్టడం జరిగింది. దాని తదనంతరము జరిగినటువంటి సాంస్కృతిక ఉద్యమ ప్రభావం అనేది ఇవాళ కోట్లు మూడు కోట్ల తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు పాట లేనటువంటి ఉద్యమం ఉందా, పాట లేనటువంటి ధర్నా ఉందా, పాట లేనటువంటి సభ ఉన్నదా అనేది ఒక్కసారి మనము యాద్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా కేకే గారు ఆయనకు మతి భ్రమించినట్టున్నది బహుశా. ఎందుకనంటే ఆయన గతంలో చూసినటువంటి సాంస్కృతిక ఉద్యమం అందరు కూడా ఆయన మర్చిపోయినట్టు ఉన్నాడు. ఒకసారి చరిత్రను మళ్ళీ తిరిగేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పాలు తాగని పసిపిల్ల నుంచి పండి ముసలి వరకు కూడా నేను ఆ రోజుల్లో చెప్పేవాడిని, కడుపులున్న పిండం అడిగింది కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది కనమంది, డప్పుడడ్డనక చూడు తెలంగాణ పోరు చూడు, కళాకారుల పాటతో కదిలేటి ధూము దాము చూడు, కడుపులున్న పిండం అడిగింది కనబోయే తల్లిని పోరు జయ్య జల్ది గనమంది అని చెప్పేసేసి నెలలు నిండని పసిగుడ్డు తల్లి పొత్తి కడుపులను తన్నుకొని అమ్మా నన్ను తొందర కనమ్మా, నేను జై తెలంగాణ జెండా పట్టుకొని నడుస్తానంటువంటి గొప్ప చైతన్యం కలిగించింది తెలంగాణ ఉద్యమ పాట. ఇలా అట్లాంటి పాటను పట్టుకొని అసలు పాట లేదు, ఆట లేదు, తెలంగాణకు చరిత్ర లేదని చెప్పేసి నిస్సుగ్గగా మాట్లాడినటువంటి కేకే మరి గారి మాటలను నేను చాలా తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నా. ఎందుకనంటే ఇలా మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో కూడా కాంగ్రెస్ మొదటి నుంచి కూడా సమయం దొరికిన ప్రతిసారి, అవకాశం దొరికిన ప్రతిసారి కూడా తెలంగాణ చరిత్ర మీద, తెలంగాణ కళాకారుల మీద, తెలంగాణ బతుకుల మీద విషం చిమ్ముతూనే ఉన్నది. అనేక సందర్భాలలో తెలంగాణ యొక్క పార్టీ అవసరాలున్న ప్రతిసారి కూడా తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నటువంటి కపట కాంగ్రెస్ గురించి ఇవాళ నీతులు మాట్లాడుతూ ఉన్నటువంటి పెద్దలు రెండు విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో మీ అందరు కూడా తెలుసు, ఎందుకంటే కాంగ్రెస్కి ఎప్పుడు కూడా ఉద్యమాల చరిత్ర లేదు, ఉద్యమాలను అణిచివేసే చరిత్రనే ఉన్నది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏం జరిగిందో తెలుసు, డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించి ఎంతమందిని కాల్చి చంపిన చరిత్ర అటువంటి కాంగ్రెస్కు ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. నేను ఇంత ఖచ్చితంగా నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, ఒకరోజు కేకే గారు ఇవాళ మీరు గుర్తు చేసుకోవాలి, ఆ రోజు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరిగినప్పుడు వీరు వీరి వెంబడి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే ఇప్పుడున్నటువంటి వివేక్ గారు ధర్నా దగ్గరికి వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలు అందరూ కూడా మీ ఈపులను సాపు చేస్తేనే కదా మళ్ళీ మీరు సాపు అయింది, ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్రజలకు ఎక్కడికక్కడ మీరు తెలంగాణకు ద్రోహులు, మీ తెలంగాణ ద్రోహులు, కాంగ్రెస్ అంటేనే తెలంగాణ ద్రోహుల పార్టీగా ముద్రించి గ్రామాలలో కూడా ఫ్లెక్స్లు కట్టినటువంటి రోజులు గుర్తు చేసుకోవాలి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర సాధన వరకు జరిగినటువంటి అనేకమైనటువంటి ఉద్యమాల చరిత్రను ఎలా మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ పోయినా కూడా మా ఊర్లకు రాకండి, మా విలేజ్లకు రాకండి, మాకు కనపడద్దని చెప్పేసి ఫ్లెక్సులు కట్టిరు కాంగ్రెస్ మీద. ఎక్కడికక్కడ మీ మీద రాళ్లతో కొట్టిరు, చెప్పులతో కొట్టిరు. చివరికి ధర్నా దగ్గరికి వచ్చినప్పుడు మీ మీద రాత్రిపూట మేమే కదా కాపాడింది ఆ రోజు కూడా, మిమ్మల్ని సాఫ్ చేస్తేనే కదా. ఒక్కసారి మీరు గుర్తు చేసుకో, మా మిలియన్ వార్చ్ అప్పుడు మిలియన్ వార్చులో మొత్తం కోట్లాది లక్షలాది మంది మిలియన్ వార్చుకు వచ్చినప్పుడు కళాకారులు పాటలు ఆటలు సాగుతున్నటువంటి సందర్భంలో నువ్వు వచ్చినప్పుడు నిన్ను కోడి గుడ్లతో కొట్టినటువంటి రోజును కూడా గుర్తు చేసుకో. మా పాటలే కదా కదిలించినాయి, నీలాంటి ద్రోహుల మీద తిరుగుబాటు చేపించింది మా పాట అన్న విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇలా అట్లాంటి పాటను అవమానిస్తావు, పాట పాడిన వాళ్ళని అవమానిస్తావు, మా చరిత్రను అవమానిస్తావా? ఇలా మేము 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 అడుగుతా ఉన్నాం సూటిగా, అసలు ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ కంట్రిబ్యూషన్ ఏందో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఏమనంటే మేము తెలంగాణ ఇచ్చినాం, నువ్వు ఇయ్యలే, మేము గుంజుకచ్చుకున్నాం, మేము తెలంగాణ, మేము కొట్లాడినాం మా తెలంగాణ. ఒకవైపు కేసీఆర్ గారు రాజకీయ ఉద్యమం నడుతూ ఉంటే రసమయి బాలకిషన్ తెలంగాణ ధూమ్ధాం పెట్టి మా గద్దరన్నను, మా గోరేటి వెంకన్నను, మా విమలక్కను, అందెశ్రీని, జయరాజును, దయానర్సింగ్ను, నాగరాజును, అనేక మంది అనేక మంది కళాకారులను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక గొప్ప సాంస్కృతిక ఉద్యమం నడిపినటువంటి చరిత్ర ఇలా మా పాటకున్నది. మేము రాజకీయ నాయకులు అందరూ కూడా కింద కూర్చుండబెట్టి, పాట మీద కూర్చుండబెట్టి, పాట పాట వేదికై నడిపించినటువంటి చరిత్ర ఇలా మా పాటకున్నది. ఇలా అట్లాంటి పాట లేదు, ఆట లేదు, మేమే ఇచ్చిన. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా కేకే గారు మీరు బాగా తెలివి గల మంత్రులు అని చెప్పుకుంటా ఉంటావు, బాగా తెలివి, నా అంత తెలివి ప్రపంచంలో ఎవరికి లేదు. ఇక నేను మాట్లాడిన భాషలన్నీ ప్రజలు తర్జుమా చేసుకున్నారు, పుస్తకాలల్లా యూట్యూబ్లలో పెట్టుకుంటున్నాను, నువ్వు భ్రమపడతా ఉన్నావు. నీ భాష ఎవరికి అర్థం కాదు, నీ ఆశ ఎవరికి అర్థం కాదు, అసలు నీ మనిషివి కూడా నువ్వు ఎవరికి అర్థం కాదు. నేను ఒకటే మిమ్మల్ని నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ కాంగ్రెసు మీ పాటల ద్వారా రాలే, మీ ఆటల ద్వారా రాలే, కాంగ్రెస్ ఇచ్చిందని మాట్లాడుతూ ఉన్నావు. మరి ఇలా బ్రిటిష్ వాళ్ళు మనం భారతదేశంలో వంద సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి స్వతంత్ర భారతదేశానికి మనం స్వతంత్రం తీసుకొచ్చుకున్నాం. మరి ఇప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిరని చెప్తావా, లేకుంటే మనం తెచ్చుకున్నామని చెప్తావో ఒకసారి నువ్వు చెప్పాల్సింది కోరుతా ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళు దయదలిసి మనకు స్వతంత్రం ఇచ్చిపోయిరా, భారతీయులందరూ కూడా అనొక భగత్ సింగ్ కావచ్చు, అనేక మంది తన ప్రాణాలను త్యాగం చేసుకొని తీసుకొచ్చిరా. ఒకసారి మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఊరికే ఇచ్చినాం ఊరికే ఇచ్చినామని కాదు, ఇలా సుమారుగా పన్నెండు వందల మంది విద్యార్థులను యువకులను పొట్టన పెట్టుకున్నది మీ కాంగ్రెస్ పార్టీ. మర్చిపోయినవా శ్రీకాంతాచారి అమరత్వాన్ని? మర్చిపోయినవా మా యాదిరెడ్డి అమర అమర అమరత్వాన్ని? మర్చిపోయినవా మా ఈశాంత్ అమరత్వాన్ని? మర్చిపోయినవా మా సుమారు అమరత్వాన్ని? మర్చిపోయినవా మా సురేష్ నాయక్ అమరత్వాన్ని? ఇలా పేర్లు చదువుకుంటా పోతే ఎన్నో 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 వందలాది మంది బిడ్డలు ఒంటి మీద పెట్రోల్ పోసుకొని బగబగ బగబగ మండుతా ఉంటే కనికరం చూపని నీ కాంగ్రెస్ మీద వామ్మో ఓసోని అమ్మ అని పాట వాడి కిందికి తెప్పించినాం కదా మేము. ఇలా అట్లాంటి పాటను అవమానిస్తావా? అంతమంది బిడ్డలను పొట్టన పెట్టుకున్నాం. ఇలా వాళ్ళ అమరత్వాన్ని, వాళ్ళ అమరత్వం మీద పాడినటువంటి పాటలు కూడా నువ్వు అవమానించే విధంగా నువ్వు నువ్వు మాట్లాడతావా? ఇలా ఒకటి మేము మేము చెప్తా ఉన్నాం. ఇలా ఇంకో మాటి మాటికి మాటి మాటికి ప్రతి వాళ్ళకి ఫ్యాషన్ అయిపోయింది. అసలు నాకు నవ్వొస్తా ఉన్నది. ఓ నాది ఎనభై ఏళ్ళ చరిత్ర ఉన్నది, నేను మళ్ళీ అవ్వగారింటికి వచ్చి నేను అత్తగారింటికి వచ్చినట్టు అయిపోయింది, నేను అవ్వగారింటికి అని పోతున్నా పో. ఎందుకంటే ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ముసల్తానానికి వెనక వెనకటికి వెళ్దానికో సంసారం గుర్తొచ్చిందట. ఇక నేను మోటుగా చెప్తా ఉంటే ఇక వేరే ఉంటుంది. ఇలా నేను ఒకటే చెప్తా ఉన్నా, అసలు కనీసం అనడానికన్నా నీకు ఎన్ని నువ్వు అసలు నువ్వు నీకు సోయిండి మాట్లాడుతున్నావా కేకేఆర్ అని నేను అడుగుతా ఉన్నా. నేను ఎవరితో కాపాడుకుంటున్నా? నా బొందలు చచ్చిపోయినాక బట్ట కప్త కాదు, నేను బతుకున్నాకనే బొంద పెడుతుంది మళ్ళీ నీ కాంగ్రెస్ పార్టీ. నువ్వు గుర్తు పెట్టుకో. నీకు ఎన్ని సందర్భాలల్లా నేను ఎవడన్నా దేకినోడు ఉన్నాడా కాంగ్రెస్లల్లా? చివరికి మా సారు ఇలా కేసీఆర్ గారు అరే పెద్ద మనిషి ఒకడు ఉండదు తీయ, మంచికో చెడుకో అక్కడికి వస్తాడు అని చెప్పేసి ఇలా నీ మీద దయదలిసి నిన్ను రెండు సార్లు ఎనభై రెండేళ్ల వయసులో నేను రాజ్యసభ సభ్యుని చేసి గౌరవించిండు కదా కేసీఆర్ గారు. నీ బిడ్డ అసలు ఆమె ఎవరికి కూడా తెలియదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, అయినప్పటికీ కూడా ఆమెను కూడా మేయర్ చేసినాడు. అయ్యో నా బిడ్డకు ఇచ్చినావు, నాకు మరి నాకు ఇచ్చినావు, మరి నా కొడుకు సంగతి ఏంటంటే నీ కొడుకు కూడా ఇచ్చిండు కదా. చివరికి ఆ కొడుకు ఎవరైనా తండ్రులకు పిల్లల కొడుకులకు తండ్రి బుద్ధి చెప్తాడు, కానీ ఇలా కొడుకు బుద్ధి చెప్తా ఉన్నాడు. మా అయ్యకు అసలు పిచ్చాసుపత్రి దగ్గర జైన్ చేయాలా ఏమి మొత్తం మతిభ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కన్న తండ్రి లాంటి కేసీఆర్ గారిని వదిలేసి మాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ వదిలేసి కాంగ్రెస్లో పోతా అంటుండు ముసల్తానానికి అని చెప్పేసి ఇలా నీ కొడుకే నీ కొడుకే నేను అసహించుకుంటున్నటువంటి విషయాన్ని కూడా ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేకే గారు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. చదువుకున్నోనివి, అనుభవం కలిగినోనివి, ఏది మాట్లాడాలనో ఎటుకొడికే పదవుల కోసం మేము పదవుల కోసం ఇక మేము మూతులు నాకుతామంటే మేము ఏం చేయలేము. కానీ నువ్వు మాట్లాడే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.